స్వామి ఇటు తిరుగు స్వామి.
Hindi comfortable नहीं sir, Telugu only Telugu.
ఈ రోజు యొక్క విశేషం ఈ రాష్ట్రానికి, ముఖ్యంగా మనకు విశేషమైన రోజే. కారణం, ఒక యువకుడు అనేక రకాల కష్టాలను ఓర్చి కొన్ని రాజకీయ పార్టీల పార్టీల యొక్క కుట్రకు బలి అయి సుదీర్ఘమైనటువంటి కాలాన్ని జైలులో గడిపి పార్టీ ఒకసారి గెలవకపోయినప్పటికి కూడా మొక్కబోని ఆత్మవిశ్వాసంతో, అచంచలమైనటువంటి పట్టుదలతో, ఓర్పును కలిగిన నాయకుడిగా దీక్షను పూని ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చెయ్యాలి, నూతన తరం పరిపాలన కొనసాగించాలి, విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఈ రాష్ట్రంలో ప్రజలకు అందించాలి అన్న దీక్షతో చేపట్టినటువంటి యాత్ర ప్రజా సంకల్ప యాత్ర. ఆషామాషి వ్యవహారం కాదు అది, లోకేష్ లాగా చేసిన పాదయాత్ర కాదు. రోజులో సాయంకాలం నాలుగున్నరకు బయటకు వచ్చి ఎనిమిదిన్నరకు లోపలికి పోయి ఎలక కందనం లేకపోయినట్టు పోయి మళ్ళీ మరుసటి రోజు సాయంకాలం వరకు రాకుండా ఉండే యాత్ర కాదది.
ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభిస్తే మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు పాదయాత్ర కొనసాగించి అనేక గ్రామాలలో ఉండే ప్రజల యొక్క కష్ట నష్టాలను తెలుసుకుంటూ ప్రజలతో మమైకమై వారిలో వారి కుటుంబ సభ్యుడై అవ్వను, తాతను, తమ్ముణ్ణి, చెల్లెను, దివ్యాంగులను, భర్త మరణించిన ప్రియమైన చెల్లెలను ఒక్కరేమిటి దైనందిన జీవితంలో కష్టాలు అనుభవించే ప్రతి మనిషిని, ఆ మనిషి యొక్క గుండె చప్పుడును తను వింటూ గాలికి, ఎండకు, వానకు ఓర్చుకొని తన భార్యా పిల్లలకు దూరంగా పదహారు నెలలు పదహైదు నెలలు ఉంటూ నిబద్ధతతో, నియమ నిష్ఠలతో మనస్ఫూర్తిగా ప్రజాస్వామ్య పద్ధతిలో ఈ ప్రజలను కలుసుకోవాలి, వీరి సమస్యలు వినాలి, వీటిని పరిష్కరించాలి అని తుష్టతో చేసిన యాత్ర ప్రజా సంకల్ప పాదయాత్ర. అందుకే ఆ పాదయాత్ర ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడుతుందన్నది నా సంపూర్ణమైనటువంటి విశ్వాసం. మీరు గమనించే ఉంటారు, నిన్న మొన్న కూడా టీవీలలో చూసి ఉంటారు మీరు. మన నాయకుడు ప్రజా సంకల్ప యాత్ర చేసినప్పుడు దాని జనమనాలను లేకుంటే ఈ భూమాత ప్రసవించిందనాల్లో మరి రాజకీయ వర్గాలు విశ్లేషకులే చెప్పాలా. ఆకాశం ఈనిందా భూమి పగిలిందా అంటారు కదా, ఆ నేపథ్యాన జరిగింది మన నాయకుని యొక్క ప్రజా సంకల్ప యాత్ర. అట్టి ప్రజా సంకల్ప యాత్ర ఇడుపుల దగ్గర ఇడుపులపాయ దగ్గర ప్రారంభమై ఇచ్ఛాపురం వరకు కొనసాగింది. ఈ మోటు నుంచి ఆ మోటుకు పోయింది. మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్ల సుదీర్ఘమైన పాదయాత్ర. కరెక్ట్గా ఇదే రోజే రెండు వేల పంతొమ్మిది జనవరి తొమ్మిదవ తారీఖున ఇచ్ఛాపురంలో ప్రజా సంకల్ప యాత్రను ముగించడం జరిగింది, సంపూర్ణం చేయడం జరిగింది. ఒక గొప్ప స్మారక చిహ్నాన్ని అక్కడ ఏర్పాటు చేసి, ఒక గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేసి, రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులతో గొప్ప సమావేశాన్ని నిర్వహించి, ఆ సమావేశం మామూలు సమావేశం కాదు, ఈ రాష్ట్రానికి దశను దిశను నిర్దేశించే సభగా ఆ రోజు జరిగింది. నేను కూడా గర్వపడతా ఉన్నా, నేను కూడా సంతోషపడతా ఉన్నా. కారణం, ఆ సభలో రాచమల్లు కూడా ఉండడం, రాచమల్లు కూడా ఆ సభలో మాట్లాడడం మరింత నాకు ఆనందాన్ని కలిగించింది.
జనవరి తొమ్మిది నేను అక్కడే ఉండా సార్ దగ్గరనే ఇచ్చాపురంలో. ఆ రోజు నాతో కూడా సభలో మాట్లాడిచ్చినారు ఇచ్చాపురంలో కూడా. నేను మాట్లాడిన మాటలు ఇప్పుడు కూడా పూర్తిగా నా జ్ఞాపకం ఉన్నాయి, ఏం మాట్లాడినానో కూడా స్పష్టంగా ఆ రోజు నేను చెప్పిన మాట, ప్రజా సంకల్ప యాత్ర మన నాయకుడు పూర్తి చేసుకున్నాడు. ఈ యాత్ర మరొక రెండు మూడు మాసాల తర్వాత ఇది విజయ యాత్రగా కొనసాగుతుంది. మరొక ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నాటికి అది జైత యాత్రగా రాష్ట్రంలో కొనసాగుతుందని ఆ రోజు చెప్పిన నేను. ఎస్, మనము చెప్పినట్టు మనం అనుకున్న ప్రకారమే ప్రజా సంకల్ప యాత్ర తర్వాత ఆయనకు పట్టాభిషేకం జరిగింది. అది విజయ యాత్రగా ముందుకు సాగింది. ఇప్పుడు ఇరవై నాలుగులో జైత్ర యాత్రగా ముందుకు సాగిపోతా ఉంది ఈ యాత్ర. దీనికి కారణం ఇచ్చిన మాటకు కట్టుబడి చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చడమే. దీనికి కారణం నిబద్ధతతో సంక్షేమాన్ని ప్రజలకు అందించడమే. నిష్పక్షపాతంగా, నిజాయితీగా, దళారి వ్యవస్థ లేకుండా, లంచగొండితనం లేకుండా పేదవాడు మూడు పూట్ల భోజనం చేయడానికి, సంతోషంగా ఉండడానికి, బలహీన వర్గాలు గొప్ప చదువులు చదవడానికి, ఏ ఒక్క మనిషి కూడా ఒక లక్ష రూపాయలు డబ్బు లేక మరణించకుండా ఉండడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలే మన పార్టీని మళ్ళీ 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 గెలిపిస్తాయి, జైత్ర యాత్రగా ముందుకు సాగనిస్తాయి అనేది నా సంపూర్ణమైనటువంటి నమ్మకం, విశ్వాసం. పేదరికానికి పూర్తిగా ఉపయోగపడే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం. ఈ జెండా పుట్టిందే పేదవారి కోసం, ఈ జెండా పుట్టిందే బడుగు బలహీన వర్గాల వారి కోసం, ఈ జెండా పుట్టిందే ఈ రాష్ట్రాన్ని సంపూర్ణంగా అభివృద్ధి చేసేదాని కోసం ఈ జెండా పుట్టిందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అయితే ఇదంతా నాణానికి ఒకవైపు, రెండవ వైపు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. నేటి ఎన్నికలకు సమాయత్తమైతా ఉన్నాడు. మినుకు మినుకుమని ఆత్మవిశ్వాసంతో ముందుకొస్తా ఉన్నాడు. బలహీనపడినటువంటి ఆయన గుండె బలముతో యుద్ధానికి సిద్ధమవుతున్నాడు చంద్రబాబు నాయుడు. నిజంగా ఆయన గుండెల్లో బలం లేదు, నిజంగా ఆయన ఆత్మలో విశ్వాసం లేదు. మినుకు మినుకుమనే ఆత్మవిశ్వాసమే. పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రకటిస్తూ అంతర్గతంగా భయంతో వణికిపోతా ఉన్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ నూట ముప్పై నూట నలభై సీట్లతో అధికారంలోకి వస్తుంది అన్నది చంద్రబాబు నాయుడుకు స్పష్టంగా తెలుసు. కానీ తన కార్యకర్తల్లోనూ నాయకుల్లోనూ ఉత్సాహాన్ని నింపడానికి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నాడే తప్ప వాస్తవానికి ఆయన హృదయంలో సంపూర్ణమైనటువంటి ఆత్మవిశ్వాసం లేదు. ఇక ఆయన నమ్మిన అస్త్రాలు రెండే రెండు అస్త్రాలు. ఈ రెండు అస్త్రాలే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి నియోజకవర్గంలో ఉండే ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా పార్టీ కార్యకర్తలు స్పష్టంగా తెలుసుకోవాల్సిన అంశం. ఇదే మనకు కీలకం ఈ ఎన్నికలకు.
ఆయన అంబుల పొదలో ఉండే రెండు అస్త్రాలు ఏమిటో తెలుసునా? ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని వేదిక చేసుకొని రాష్ట్రంలో ఉండే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు అంబుల పొదలో ఉండే రెండే రెండు అస్త్రాలు. ఒకటి, అబద్ధాలు చెప్పడం. అంటే మన పార్టీ చేయని తప్పులను మనం చేసినామని చెప్పడం, మన పార్టీ చేసిన మంచిని వక్రీకరించి చెప్పడం, మన పార్టీ చేసిన మంచిని మూసిపెట్టడం. ఒక్క మాటలో చెప్పాలంటే అన్ని అబద్ధాలే చెప్పడం. ఇది ఆయన అంబుల పొదలుండే ప్రధానమైనటువంటి ఎన్నికల అస్త్రం. రెండవది, ప్రజలకు ఆశ పెట్టడం, ప్రజలకు ఆశ చూపించడం. ఏమి ఆశ అంటే, ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి నేను పదహైదు వందలు ఇస్తా, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి బంగారు చేయిస్తా, ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికి ఇన్నిస్తా, అన్నిస్తా, అదిస్తా, ఇదిస్తానని చెప్పి బలహీనంగా పేదరికంలో ఉండే వర్గాలకు ఆశ చూపించే ప్రయత్నం చేయడం. ఒకటి అబద్ధం చెప్పడం, రెండు ఆశ చూపించడం. ఈ రెండు తప్ప ఆయన అంబుల పదలో మరొక అస్త్రం లేదు. మరొక అస్త్రం ఏదైనా ఉంది అంటే ఆ మూడో అస్త్రం దావనవయ్య దానయ్య ప్రతి వానితోనూ పొత్తు పెట్టుకోవడమే, కనపచ్చిన ప్రతి రాజకీయ పార్టీని సంఖకెక్కించుకోవడమే, కనపచ్చిన ప్రతి రాజకీయ పార్టీ నాయకుని బూట్లు నాకడమే తప్ప మరొకటి కాదు చంద్రబాబు నాయుడు ఉద్దేశం. ఒకటి అబద్ధాలు చెప్పడం, రెండు ప్రజలకు ఆశ చూపించడం, మూడు దావనవయ్యే అన్ని రాజకీయ పార్టీలను సంకన పెట్టుకొని పొత్తు పెట్టుకోవడం. ఈ మూడు తప్ప చంద్రబాబు నాయుడు దగ్గర మరొకటి లేదు. దీనికి మనం చేయాల్సింది అబద్ధాన్ని తిప్పికొట్టాలా. చంద్రబాబు నాయుడు చెప్పే ప్రతి అబద్ధాన్ని ఇది సత్యదూరమైన మాట అని చెప్పి ప్రజలకు సవివరంగా, సవినయంగా, ఓపిగ్గా మనం చెప్పాల్సినటువంటి బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఉందన్న సత్యాన్ని విస్మరించొద్దు. ఇదే మన ఎన్నికలలో ప్రధానమైనటువంటి ఆయుధం. చంద్రబాబు నాయుడు అబద్ధాన్ని తిప్పికొట్టడమే మన ప్రధానమైనటువంటి ఆశయం, గమ్యం, మన మాట. ఇక మన ప్రొద్దుటూరు విషయానికి వస్తే అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి తిరుగుతారు ఎక్కడైనా. ఈ ఊరు దరిద్రం ఏందో ఒకే పార్టీకి సంబంధించి నలుగురు తిరుగుతున్నారు. పెద్ద ఆయన లోపల వినాడు ఇప్పుడే. ఆ వచ్చ వచ్చ రాజశేఖరికి దండం పెట్టుకుని వింటే బాగుండిండు, సంతోషపడింది మనం కూడా. ఎందుకంటే నాకు పెద్ద ఆయనకు రాజకీయంగా భిక్ష పెట్టింది, రాజకీయంగా మాకు ఈ స్థితి కల్పించింది ఆయన, కల్పించింది ఆయన, నాకు కల్పించింది ఆయన జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆయనకు దండం పెట్టుకోవడం అంటే బాగా సంతోషపడింది. ఈయన ఒక పక్క తిరుగుతున్నాడు, ఆయన ఒక పక్క తిరుగుతున్నాడు, ఇంకొకరు ఇంకొక పక్క తిరుగుతున్నారు. అసలు రెండు నెలల సమయం పెట్టుకొని ఎవరు అభ్యర్థితో తేల్చకుండా ఉండే తెలుగుదేశం పార్టీ విజయాన్ని ప్రొద్దుటూరులో సాధిస్తాదంటే ఇది హాస్యాస్పదమైన మాటనా కాదా?
రెండు నెలల ముందు కూడా ఇంకా అభ్యర్థిని ఖరారు చేయలేనటువంటి బలహీనమైన పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఉంది అంటే అక్కడ వారికి ఇక్కడ వారికి ఎంత బలహీనమైనటువంటి అభ్యర్థులుగా ఉండారో తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉండారనేది సుస్పష్టంగా అర్థమవుతా ఉంది. అయినప్పటికీ మన జాగ్రత్తల్లో మనం ఉండాల్సిన అవసరం ఉంది, మన ఐకమత్యంగా మనం ఉండాల్సిన అవసరం ఉంది. మనలో ఎక్కడైనా చిన్న పెద్ద పొరపచ్చ భేదాల అభిప్రాయాలుంటే వాటిని పక్కన పెట్టాల్సిన అవసరం ఉంది. కలిసిమెలిసి ఐకమత్యంగా మన జెండాను గెలిపించుకోవడానికి కోసం గట్టి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పది రోజుల్లో పదహైదు రోజుల్లో మనం కూడా అంతేలే, ఒక పదహైదు రోజులు ఇరవై రోజులు, ఈరోజు పదో తారీఖు, మ్యాక్సిమం ఇరవై రోజులు, ఇరవై రోజుల తర్వాత ఒక సుముహూర్తాన మనం కూడా రామేశ్వరంలో రామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రార్థన చేసి అక్కడి నుంచి మనం కూడా ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభిస్తాం మరొక ఇరవై రోజుల్లో. అందరూ మన పార్టీ వాళ్ళు కోరినట్టు నేను ఏ పాత ఇంట్లో అయితే ఎస్బీఐ కాలనీలో ఉన్నానో అక్కడి నుంచే ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించాలని కోరడం చేత ఆ ఇంటిని కూడా పడగొట్టేసి మళ్ళీ కొత్త ఇల్లు అక్కడ కట్టినాం. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఆ ఇంట్లో మళ్ళీ చేరబోతా ఉన్నాం. ఆ ఇంట్లో చేరిన తర్వాత అక్కడి నుంచే ఎన్నికల ప్రచారాన్ని రామేశ్వరం నుంచి మళ్ళా ఈశ్వరుని దగ్గర ప్రార్థన చేసి మరొక ఇరవై రోజుల్లో మనం ప్రారంభిస్తాం. ఈ ఇరవై రోజుల లోపల ఇంకా ఎక్కడెక్కడైనా మనకు ఉండబడిన చిన్న చితకా సమస్యలు కానీ, బూత్ ఏజెంట్లు కానీ, బూత్ యొక్క కన్వీనర్స్ కానీ, మన కార్యకర్తలు కానీ, ఇంకా గ్రామాలలో మనం చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఇన్కంప్లీట్ ఉండేటి కానీ, ఎక్కడైనా మన వాళ్ళలో ఇంకా ఏదైనా అవసరాలు కానీ, ఇవన్నీ కూడా ఇరవై రోజుల్లో కంప్లీట్ చేసుకొని ఫుల్ ఫ్లెడ్జ్గా పూర్తి శక్తిని సంతరించుకొని పూర్తి ఆత్మవిశ్వాసంతో మరొక ఇరవై రోజుల్లో మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలుపు కోసం ప్రచారానికి ప్రారంభించే నాటికి మీరు కూడా మీ వ్యక్తిగతమైన పనులన్నింటినీ పూర్తి చేసుకొని ప్రచారానికి సంసిద్ధంగా ఉండాలని, జరగబోయే రెండు నెలల సంగ్రామానికి మనందరం సమాయత్తమై ఉండాలని చెప్పి పెద్దలు చెప్పినట్టు ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో యాభై వేలకు పైచిలుకు ఓట్లతోనే మనం గెలవడానికి ప్రయత్నం చేయాలా. కారణం, మన ప్రత్యర్థులు మన పట్ల మాట్లాడినటువంటి అవహేళన కావచ్చు, అబద్ధాలు కావచ్చు, అసత్య ఆరోపణలు కావచ్చు, అన్నిటికీ సమాధానం ప్రజాక్షేత్రంలో ప్రజలు మా వైపే ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా వైపే ఉన్నారని సత్యాన్ని ఒక్కసారి వారికి తెలియజేసే దానికోసం గట్టి ప్రయత్నం చేసి యాభై వేలకు పైన మెజార్టీతో మనం గెలవడానికి ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు.